హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నేను చేపల పులుసు చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఇవన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తగినంత ఉప్పు, ఒక మూడు స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా మ్యాగ్నేట్ చేసి పెడతాను వీటిని. ఇవి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా. స్టవ్ వెలిగించుకున్నా, బాండీ పెడుతున్నా, ఆయిల్ పోస్తున్నాను. కొంచెం ఎక్కువనే ఆయిల్ పడుద్ది, చేపల పులుసు కదండి. ఆయిల్ వేడైంది. కొన్ని మెంతులు కొన్ని ఆవాలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేయించుకోవాలి దోరగానే. తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు వేగిన పచ్చిమిర్చి, ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, తర్వాత మనం నూరు పెట్టుకున్న ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మూత పెడుతున్నా కొద్దిసేపు. ఇప్పుడు మూత తీస్తున్నా. చూడండి, ఆనియన్ అన్నీ మంచిగా వేగిపోయినాయి ఇలాగా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. ఇప్పుడు కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడు కూడా కొంచెం ఉల్లిపాయ తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పులుసు అంటే కొంచెం పలసగా ఉండాలిగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. అలా చూడు, ముందు నానబెట్టి పెట్టుకున్నాను నేను చింతపండు. మనం పులుపు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా పులుపు. కానీ చేపల కూరలో కొంచెం పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ముక్క ములిగేంత వరకు పులుసు పోసుకోవాలి. ఇప్పుడు గట్టి పెట్టి తిప్పుకన్నా ఇలాగ కొంచెం కట్టర్తో పట్టుకొని తిప్పుకొని ధనియాల పొడి కూడా వేస్తున్నాను. మరొకసారి కొంచెం కలుపుకొని ఇప్పుడు మూత పెడతాను. చూడండి, ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కట్ చేసుకున్న నాలుగు బెండకాయలు వేస్తున్నాను. బెండకాయలు వేస్తే చాలా బాగుంటుంది చేపల పులుసు.
ఇంకా ఉడకాలి కదా, మూత పెడుతున్నాం అలా. చూడండి, కర్రీ అంతా దగ్గర పడిపోయింది, అయిపోయింది. ఇంకా ఇప్పుడు కొత్తిమీర చల్లుకోవాలి. కూర ఉడికిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. చాపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.